దేశంలోని ఓటరు జాబితాలో చాలా మంది అనర్హులు ఉన్నారు. ఇరుగు పొరుగు దేశాల నుంచి ఉపాధి, ఆశ్రయం కోసమని అక్రమంగా భారతదేశంలోకి ప్రవేశించిన చొరబాటుదారులు ఇంచుమించు అన్ని రాష్ట్రాల్లో ఉన్నారు. గత యూపీఏ ప్రభుత్వం అక్రమ చొరబాటుదారులపై మెతక వైఖరి వహించింది. మైనారిటీల బుజ్జగింపు కోసమని దేశంలో మెజారిటీ అయిన హిందువుల అస్తిత్వానికి భంగం కలిగేలా నాటి ప్రభుత్వం వ్యవహరించింది. ఇటీవల స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో భారత ఎన్నికల సంఘం అక్రమంగా వలస వచ్చిన విదేశీయులకు ఓటు హక్కును తొలగించే చర్యలు తీసుకుంది. ఈ ప్రక్రియను భారతీయులందరూ హర్షిస్తున్నారు. సరైన ఆధారాలు లేవని బీహార్లో 52 లక్షల మందికి, పశ్చిమ బెంగాల్లో 58 లక్షల మందికి ఓటు హక్కును తొలగించారు. ఒకవేళ వాళ్ళందరూ భారతీయులే అయితే సంబంధిత ధృవీకరణ పత్రాన్ని చూపి ఓటరు జాబితాలో చేరొచ్చు. ప్రస్తుతం తెలంగాణలో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేయడానికి చర్యలు తీసుకుంటున్నారు. ఇది భాగ్యనగరంలో అక్రమంగా ఉన్న రోహింగ్యాలు, తీవ్రవాదుల గుర్తింపు సైతం ఉపయోగపడుతుంది. కానీ దేశవ్యాప్తంగా కాంగ్రెస్, దాని మిత్రపక్షాలు ఎవరి ప్రయోజనాలు కాపాడడానికి వ్యతిరేకిస్తున్నారో వాళ్లకే అర్థం కావట్లేదు. భారత ఎన్నికల వ్యవస్థలో ఎంతో సమగ్రమైన ప్రక్షాళన అవసరం.
गरीब लोगों को वोट हक छीन लेने वाले, अगर एक बार उनका नाम वोटर लिस्ट से निकल गए, उसके बाद आधार कार्ड निकलने वाले, उसके बाद रेशन कार्ड निकालने वाले हैं, उसके बाद उनका जमीन जायदाद खींच लेने वाले हैं। इस देश में जो मूलवासी आदिवासी है उन लोग सब कुछ खो जाएंगे।
ఢిల్లీలో మాట్లాడుతూ మీ అధికారం పోతుంది, మీ ఓట్లు పోతాయి, ఓట్లు పోతే ఆధార్ కార్డు పోతుంది. అరే ఓట్లు పోయేది ఎవరిది? పాకిస్తాన్ వాళ్ళది, బంగ్లాదేశ్ వాళ్ళది, రోహింగ్యాలది. భారతీయుల ఓట్లు పోవు. మీకు వాళ్ళ మీద అంత ప్రేమ ఎందుకు? పాకిస్తాన్ మీద మీకు ఎందుకు బంగ్లాదేశ్ వాళ్ళ ప్రేమ ఉన్నది? మీకు ఎందుకు ఈ యొక్క చొరబాటుదారులు వాళ్ళ మీద ప్రేమ ఉన్నది? వాళ్ళ ఓట్లు తీస్తే మీకు నొచ్చేది ఏంది? భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది.